బడి ప్రకాశం జిల్లా కథకూరులో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఎంటూరు నాగేశ్వరరావు విలేకరు సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండున్నర సంవత్సరాల కాలం నుంచి కథకులు నిలిపి ఇంచార్చిగా పార్టీ నిర్ణయించిన ప్రతి కార్యక్రమం నిర్వహిస్తూ పార్టీ జరిపిన ప్రతి ఒక్క సర్వేలో కూడా నేనే ముందంజలో ఉన్నందువల్ల పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు జాతీయ కార్యదర్శి నారా లోకేష్ నా మీద నమ్మకంతో అర్జున్ నాయుడు కథకుల సీటు నాకు కేటాయించారని తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నానని ఆయన అన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ కనుగు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆ తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ అందరూ కూడా నాయకులు అయితే నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఒక సమావేశంలో నాకు సపోర్ట్ చేశారు అలాగే మాజీ శాసనసభ్యులు డివి గారు కూడా నా ఇన్ఛార్జి దాంట్లో కీలక పాత్ర పోషించారు ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ నాయకులు కానీ అలాగే మండల స్థాయి కార్యకర్తలు కానీ మహిళా సోదరి కూడా నన్ను ఎంతో ఆదరించి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోతుందనే ఒక సంకేతాలు తీసుకొచ్చి నన్ను గుజలు కట్టి ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్కు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ ఉత్సాహంతోనే అనేక సర్వేలు చేశారు ఐవీఆర్ కాల్స్ చేశారు తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నా నా మీద ఒక నమ్మకంతో ఇటు నాయకరావు అయితేనే మా అందరిలో కలిసి రెండు వేల ఇరవై నాలుగులో బంతకూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తున్న ఒక నమ్మకంతో భరోసాతో ఏ సర్వే చూసినా కూడా తెలుగుదేశం పార్టీ చేయించిన అన్ని సర్వేల్లో కూడా నాయకత్వైతేనే ఈ బందుకు నియోజకవర్గంలో మంచి రోజు రాబోతున్నాయని చెప్పి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కందుకూరు నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ముందుగా మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నన్ను భుజం కట్టి ముందుకు నడిపించిన మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ అలాగే కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు ఆరు కూడా నన్ను ఎక్కడికి కూడా ఒక స్టేరక్ర ఇవ్వకుండా ముందుకు తీసుకుపోయిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా పదకొండులో ఏదో జరిగిపోయింది ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమ కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొలగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి మన వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక్కడ మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజలను ఏ విధంగా అక్కడ మోసం చేశారో అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక అస్తున్న అవార్డు సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ వచ్చిన ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలంటే మీ ప్రమది తప్పనిసరిగా ఈ బందుకూరు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పొద్దుల మధ్యలో కానీ అదే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అలాంటినీ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం ఎవరైతే సఫలవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా ఇంట్లో న్యాయస్థాయి తీసుకుంటాడని చెప్పి ఈ సంఘటన ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకుల్ని ఎలక్షన్ లో మన పోతారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ కానీ లోకల్ చెప్పి ఇప్పుడున్న ప్రజల పనులు పక్కన కూర్చొని ప్రచారం చేశారు నేను ఉన్నా ఎక్కడ నియోజకవర్గం నుంచి ప్రదేశానికి వచ్చి కనీసం మున్సిపాలిటీలో మనందరం కూడా చూస్తా ఉన్న ఫ్లెక్షలు కట్టడం ఎవరికి చేతగా అంటే అడ్డు అభివృద్ధి లేకుండా అంటే ఎవరు అడిగేవాళ్ళు లేదు మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిప్ కూడా అంటే మీకు అధికారులు అంటే లెక్కలేదు ఎక్కడంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడ ఫ్లెక్షులు పెట్టినా మమ్మల్ని అడిగేవాడు లేడని చెప్పి భారత్ మనందరం కూడా బోర్డు చూసాం కట్అవుట్ లేవు మీ సొంత జాగ్రత్త అనుకుంటున్నారు కనుక్కురామన్నా అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళు నేను ఎందుకంటే రాజకీయాలు మాట్లాడలేదు చాలా సార్లు కూడా మాట్లాడారు నేను అడుగుతా ఉన్న అభివృద్ధికి చూసి ఓట్లేస్తాను ఏం మద్యభాగం నిషేధం చేస్తారని చెప్పి అందరూ చూసి ఓట్లేయాలా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తారని చెప్పి ఈ రోజు మోసం చేసిన యువత మేము అందరు చూసి ఓట్లేయాలా లేకపోతే నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అని చెప్పావు దాన్ని చూసి ఓట్లు వేయాలా లేకపోతే కందుకూరు నియోజకవర్గాలు దేశపోయి నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ఈ జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయాలా చేసి ఈ రోజు నలభై కిలోమీటర్లు ఉన్న కందుకూరు దేశపోయి నూట ఇరవై కిలోమీటర్లు ఉన్న నెల్లూరు జిల్లాలో కలిపినందుకు కందుకూరు నియోజకవర్గ ప్రజలు వచ్చి మీకు ఓట్లు మీరు ఇవన్నీ కూడా అనేక పరిగణలు రాష్ట్రంలో మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రంలో దేశంలో రాజధానులను రాష్ట్రం చేసినందుకు మీకు ఓట్లు అంటే ఈ రోజు ట్యాక్ లిస్ట్ ఐదు వేలు అవుతున్నందుకు ఓట్లు వేయాలా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు లాస్ట్కి రాష్ట్రంలో సింగిల్ విజిట్ పరిమితం అయిపోయే పరిస్థితుంది వైసీపీ ప్రభుత్వం తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నేను ఈ రోజు తొలిసారిగా మీ అందరి ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నా కందుకూరు నియోజకవర్గంలో డిగ్రీలు చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే బాధ మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరి సోదరుడుగా ఇంటో నాయ తీసుకుంటాడని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లో పెట్టి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు తప్పనిసరిగా అలాగే మన సాఫ్ట్వేర్ నిపుణులతో కూడా నేను మాట్లాడా తప్పనిసరిగా ఇరవై వేలు పదిహేను నుంచి ఇరవై వేలు డిగ్రీలు చదువుకున్న యువకులకి ఉద్యోగ భద్రత కల్పించడం పెద్ద పని కాదు ఇక్కడ ఉండే నాయకత్వం దాని మీద శ్రద్ధ వహిస్తే తప్పనిసరిగా అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉండదని చెప్పి పెద్ద పెద్ద కంపెనీ నాయకులు మన కంపెనీ పారిశ్రామికలు అలాగే కంపెనీ నడిపే అందరూ కూడా నాకు చెప్పడం జరిగింది ఇరవై నాలుగులో జరగబోయే ఒక రాక్షసుడికి ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడికి ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి మనందరం కూడా చదువుకున్న విప్నులైన అందరం కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది అలాగే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం గమనించాం ఈ రోజు బడుగు బర్యాద వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది లాస్ట్ మన అందరం కూడా గమనించాల్సింది మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో మనందరం కూడా మీరందరూ కూడా ఆలోచించాలి ఈ రోజు ఒక ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేసినట్టు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే పరిస్థితికి దయనీయ పరిస్థితికి వైసీపీ పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా ఓడిపోతున్నామనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆనందం రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో కూడా మీరు కీలక పాత్ర పోషించి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కందుకూరులో ప్రజాపాలన తీసుకుని వచ్చి మీ అందరికి ఓపెన్ గా కూర్చొని ఏ సమస్య వచ్చినా కూర్చొని దాని పరిష్కార మార్గం చూపించే దాంట్లో మీ సోదరుడుగా మీ కుటుంబ సభ్యుడిగా ఇవ్వస్తాం ఉంటాడని చెప్పి తప్పనిసరిగా ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు